తప్పు చేసిన చూసావా అన్న?
ఏ రూమ్లో చూసావు? ఎవడైనా రూమ్లో చూసావు నన్ను?
బైక్ పైన వెళ్ళిన దాన్ని పడుకోవాలని రూల్స్ ఏంది నాకు అర్థం కాదు.
అరే మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు అసలు?
మరే
నాకు
అది కాదు, నేను ఒక్కనే ఉన్నానా? నేను ఒక్కనే ఉన్నానా?
ఈ ఎదవ నిజంగా మంచిగా లవ్ చేస్తున్నాడు అనుకొని మా ఇంట్లో నిజంగా అసలు పరిస్థితి బాగోపోయినా నాకు అర్జెంటుగా కావాలి అంటే 10,000 పైన ఇచ్చాను, నా ఫీజు అని చెప్పి, నా ఫీజు అని చెప్పి.
మొత్తం చూసిన బ్రో నాకు దాన్ని ఏంది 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 నువ్వు వాడితో చాటింగ్ చేసినప్పుడు నాకు తెలీదా?
అరే ఏం చూసావు? ఏం చూసావు అసలు? ఏం చూసావు? అరే సిగ్గులేదు నిజంగా.
మొన్ననే వెళ్ళావు కానీ కదా, వాడితో
రే
చెప్తే అయిపోతుందా?
వెళ్ళావు కదా బైక్ పైన, నాకు అర్థం కాదు.
ఇలాంటి చెప్పుతో కొట్టాలి అసలు.
వద్దులే అమ్మా, వద్దులే.
హాయ్ అన్న, నా పేరు స్వప్న.
చెప్పండి అమ్మా.
నాకు కొంచెం హెల్ప్ అన్న.
చెప్పండి అమ్మా, పర్లేదు చెప్పండి.
అంటే ఒక 2 years నుంచి నేను ఒక అబ్బాయి లవ్ చేసుకున్నాము.
ఓకే.
అంతా మంచిగానే ఉంది. ఇంకా పెళ్ళి చేసుకుందాం అంటే ఇంకా లేదు, జస్ట్ తిరిగాం కదా అయిపోయింది అవి ఇవి అని చెప్తున్నాడు. లేదు పెళ్ళి చేసుకుందాం అని గట్టిగా అడుగుతుంటే కొంచెం అవి బ్యాడ్ వీడియోస్ ఫొటోస్ అవి పెట్టి నువ్వు పెళ్ళి అన్నా అంటే ఇవన్నీ నేను ఇంకా సోషల్ మీడియాలో పెడతా అది ఇది అంటున్నాడు అన్న. నేను ఆల్రెడీ సూర్య అన్నకు కూడా చెప్పా, హెల్ప్ చేస్తా అన్నాడు. ఇంకా అన్నయ్య అలా అయ్యింది, కొంచెం ఏదైనా హెల్ప్ చేయండి అన్న.
చేస్తా, పర్లేదమ్మా. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారమ్మా?
నాగోలన్న.
నాగోల్లేనా? మీకు వీలైతే రేపు 5కి అట్లా పార్క్ లెక్క తీసుకురానమ్మా, నేను అక్కడైతే పార్క్లో ఉంటాను. వీలైనంత వరకు నేను ఆ ఫొటోస్ ఏమైనా డిలీట్ చేయించడానికి ప్రయత్నిద్దాం. మీతో మాట్లాడుతున్నాడు ప్రజెంట్ ఇప్పుడు?
మాట్లాడుతున్నాడు అన్న. ఇప్పుడు నార్మల్గా అయితే మాట్లాడుతున్నాడు, అంతా మామూలుగానే ఉంటుంది. కానీ పెళ్ళి చేసుకుందాం అంటేనే అట్లా లేదు, ఇంకా పెళ్ళి గట్ట ఏమొద్దు, తిరిగాం కదా చాలు ఇంకా అంటున్నాడు. లేదు గట్టిగా అడుగుతుంటే లే నువ్వు ఏంటి ఇట్లా అడుగుతున్నావు, ఈ వీడియోస్ అవి పబ్లిక్లో పెడతా అవి ఇవి అని బెదిరిస్తున్నాడు అన్న.
ఓకే ఓకే అమ్మా, నాకు అర్థమైంది. నువ్వు రేపైతే ఒకసారి ఆ పార్క్ లెక్క తీసుకురా, నేను అక్కడే వెయిట్ చేస్తుంటాను.
సరే అన్న.
కానీ నేను ఉన్నట్టు అట్లా నాకు తెలియద్దు, తెలియనియద్దు, ఎవరు తెలియనట్టు క్యాజువల్గా వచ్చి అక్కడ మాట్లాడుకుంటూ ఉండండి, నేను వస్తాను. నువ్వు అక్కడ తీసుకొచ్చావంటే నేను కంపల్సరీ ఫోటో లేదని డిలీట్ చేస్తాను.
సరే సరే అన్నయ్య, ఒక హెల్ప్ చేయండి అన్నయ్య, మీకు లైఫ్ అంతా రుణపడి ఉంటాను.
పర్లేదమ్మా, చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, భయపడదు.
సరే అన్న.
ఓకే. సో ఫ్రెండ్స్ వాళ్ళే అనుకుంటాను. భయ్యా ఫోన్ ఒకసారి ఇస్తారా?
ఎందుకు?
ఒకసారి ఇవ్వండి, ఇస్తాను.
మీరెవరు ఫోన్ అడగండి?
ఫోన్ ఏంటి భయ్యా? చెప్తా, నేను ఎవరో చెప్తాను, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
నా ఫోన్ మీకెందుకు ఇవ్వాలి?
ఏయ్ ఫోన్ ఎవరు అంటుంటే
నా ఫోన్ మీకెందుకు ఇవ్వాలి? ఎవరు అసలు మీరు?
అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఫోటోలు తీసి VIRAL చేస్తానంట.
ఏ ఎవడు చెప్పినా నీకు? ఎవడు చెప్పిండు నీకు?
నేను చూపిస్తాను కదా, అది నీ లవరే చెప్తుంది కదా.
ఏ కదా చూపించేది అసలు నువ్వెవడు నాకు అడగడానికి? ఏ ఎవరు చెప్పారు నీకు?
ఏం చేశాడమ్మా చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఏంది ఏది?
రాత్రి అంతా ఏమంటున్నావు? కాల్ చేసి
వాట్సాప్లో పెట్టేది VIRAL చేస్తామన్నామంట కదా.
అది
సోషల్ మీడియాలో పెడతా అంటున్నావుగా.
ఓకే, నాతో అయిపోయింది, వీడితో తగిలించుకున్నావా? వీడితో వ్యాపారం
నీకు తగిలిచ్చేది కాదు, నువ్వు
ఇది మాత్రం
పెట్టుకున్నావా?
ఫోన్ బయటది.
తిన్నగా రాని,
ఏంది?
బాబు బాబు
ఏ ఆగండి, నన్ను ఒక్క నిమిషం ఆగు, నీతో మాట్లాడతావు ఫస్ట్,
తిన్నగా రాని.
మాట్లాడుతూ నాకు ఫోన్ అయితే ముందు ఫోన్ ఇవ్వు.
నీ తర్వాత మాట్లాడతాను నీతో. నాకు ఒక్క 2 నిమిషాలు పక్క జరుగు నువ్వు.
చెప్పు, మాట్లాడుకో, ఏం మాట్లాడుతావు మాట్లాడు.
ఏంది ఏంది?
ఏంది?
ఏడేవాడు
ఎవరో నీకెందుకు?
ఎవడైతే నేను మళ్ళీ చెప్తానులే.
ఏడేవాడు?
ఎవరో నీకెందుకు? ఫొటోస్ ఉన్నాయా లేవో ఒకటి చెప్పు.
బాబు బాబు
నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు పార్క్కి?
అంతే. అవును, లేదా నువ్వు మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా, ఫోటోలు VIRAL చేస్తాను.
అది చెప్పాలిగా ముందు నాకు. ఏం బ్లాక్మెయిల్ చేసినా నేను? నీ మధ్యలో ఎవడు అన్నా నాకు అర్థం కాదు. నా లవర్ నా ఇష్టం,
లేడీస్ నేంద్ర నువ్వు లవర్ని ఎవరైనా
నా లవర్ అన్నా అది
అరే లవర్ అంటే బ్లాక్మెయిల్ చేస్తారు ఎవరైనా?
లవర్ని ఎవరైనా ఇట్లా బూతులు నేను
నా నీకు అనవసరం. అసలు నువ్వెవరు నాకు అర్థం కాదు.
ఎన్ని మాయ మాటలు చెప్పి ఎన్ని చేస్తున్నావు అసలు.
ఏంది నాకు అర్థం కాదు? ఏమైంది ఇప్పుడు నీకు అర్థం కాదు?
నీలాంటి చెప్పుదా కొట్టాలి అసలు.
వద్దులేమ్మా, వద్దులే.
ఏంది చెప్పులు చెప్తున్నావు నా పైకి?
నువ్వు ఆడదాకా తెచ్చుకున్నావు తమ్ముడు.
మరి
నా పైకి చెప్పులు చెప్తున్నావా నువ్వు?
అవును కొడుతుంది. అవును,
తిరిగినప్పుడు చేసినప్పుడు లేదా
ఏం చేసినావు?
ఎన్ని మాయ మాటలు చెప్పావు అసలు, ఎన్ని మాయ మాటలు చెప్పావు,
నీకు? ఏ ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
వాడుకోలేదు అమ్మాయిని.
ఇప్పుడు ఇంత చేస్తున్నావు మరి.
ఏం వాడుకున్నా?
తిరిగినప్పుడు అంటున్నావు.
ఇద్దరం తిరిగినాం బ్రో, ఇద్దరం కలిసి తిరిగినాం కదా.
అమ్మాయి అబ్బాయి నువ్వు, అర్థమైందా?
అమ్మాయి అబ్బాయి అంటే నేను చేద్దాం చెప్పు.
అదే ప్లేస్లో నీ చెల్లి అక్కుంటే ఆ పరిస్థితి ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఎక్కువగా నువ్వు చేస్తున్నావు ఎక్కువ.
ఇప్పుడు ఏంది నీ ప్రాబ్లం ఏంది?
నాతో మాట్లాడు, నాతో మాట్లాడు నువ్వు.
నువ్వు ఒక 2 నిమిషాలు ఆగు బ్రో, నువ్వెవరో నాకు తెలియదు అసలు, నీతో మాట్లాడిన అవసరం కూడా నాకు లేదు అసలు.
అవసరం లేదా?
లేదు చెప్పు.
సరే దా నాతో మాట్లాడు.
ఏంది? ఏంది చెప్పు.
ఏంటి ఇప్పుడు ఆ ఫొటోస్ అవన్నీ ఎందుకు నా పెట్టి అంతలా ఇరిటేట్ చేస్తున్నావు?
ఏం చేసింది? నేను వేరే పంపినా?
నాకేం తెలుసు ఎవరికి పంపించావో, నాకేం తెలుసు నువ్వు ఎవరికి పంపించావో?
నేను ఎవరికైనా పంపినా? దేనికి మరి ఉరుతున్నావు?
నాకు నోరుంది, నేను అరుస్తా.
నీకు నాకు తప్ప ఇంకె మూడో వ్యక్తికి తెలియదు. ఇప్పుడు చెప్పింది నువ్వే, దాన్ని ఇష్యూ చేసింది నువ్వే.
నాకేం అరే నీ ఫోన్లో నా ఎవరు పంపుతున్నా నాకు ఎట్లా తెలుస్తుంది?
నేను ఎందుకు పంపుతా?
ఫోటోలు పంపి ఏమని చెప్పాడమ్మా?
నేనేమన్నా ఇంకా అయ్యింది కదా, ఇన్ని ఇయర్స్ అయింది కదా, పెళ్ళి చేసుకుందాం అంటే పెళ్ళి మాట పెట్టినా అంటే ఇవి అన్నీ సోషల్ మీడియాలో పెడితే పెళ్ళి గిల్లు ఏమొద్దు, ఎంజాయ్ చేసాం కదా చాలు అంటున్నాడు.
ఏ ఫొటోస్ ఎత్తి ఏరా?
ఇప్పుడు కనుక మళ్ళీ పెళ్ళి టాపిక్ వచ్చిందంటే అన్నీ పెట్టేస్తా అన్నిట్లో, ఇంక మరి నీ ఇష్టం అంటున్నాడు. పెళ్ళి అంటే వద్దు అంటున్నాడు.
అవును అవును, మరి నీకు పెళ్లి చేసుకుంటాను చెప్పినా నేను? చెప్పిందా?
మరి ఫస్ట్లో
ఇంకే లవ్ అనేది ఏంది?
అంటే ఏంది?
లవ్ ఎందుకు
ఏయ్
ఏ లవ్ చేస్తే అందరు చేసుకోండి రూల్ ఉందా?
చేసావు మరి? లవ్ ఎందుకు చేసావు మరి?
పెళ్లి చేసుకున్నాడు ఏ చేతి మీదేస్తే బాగోదు,
అరే మళ్ళీ మళ్ళీ పెళ్ళి వద్దంటావేంది? మరి ఇంతలా
లేడీస్ని
చేతి మీదేస్తే బాగోదు,
తిరిగింది ఎందుకు?
బట్టి జాగ్రత్తగా ఉండు.
బాగోదు.
ఇప్పుడు మీ అక్క కానీ చెలుగు జరిగితే ఇలానే మూసుకొని కూర్చుంటావా?
ఎక్కువ మాట్లాడకు.
నువ్వు చేసింది ఎక్కువ, నువ్వు చేసింది ఏంది?
ఏంది ఏంది బ్రో నువ్వు పైన చేయలేస్తున్నావు?
కొట్టకూడదని గమ్ముండా, అర్థమవుతుందా?
నువ్వు పైన ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
ఎవరు లేరనుకున్నావేమిరా?
ఎవరున్నారు? ఎవరున్నారు?
ఇట్లా అమ్మాయిని ట్రాప్ చేసేది, అమౌంట్ తీసుకునేది, ఇట్లా చేసేది మీ కథ?
చెప్పడానికి సిగ్గులే అసలు, పెళ్ళి వద్దు ఊరికనే తిరగడానికని.
కొడక
మరి పెళ్లి చేసేసుకుంటారా? నీ అందరు ఉన్నవారు మొత్తం చేసుకుంటున్నారా?
ఎంతమంది ఉన్నారు అయితే?
చేసుకున్నావా నువ్వు? మరి వాడు సురేష్ గారితో మాట్లాడినప్పుడు
ఏయ్ చేసి నువ్వు తప్పైతే అమ్మాయి మిమ్మల్ని నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని
అరే మాటలు తిన్నగా రాని.
దాది కూడా తిరుగుతుంది బ్రో.
చెప్పు, నీకు ఇష్టం లేకపోతే
దానికి ఒక్కడు
ఓయ్
ఇష్టం లేదని చెప్పు.
కాదు, చాలా మంది ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు
మాటలు తిన్నగా రాని ఎవరిని అంటావు నువ్వు?
గమనమ్మా గమనమ్మా, అవసరం చూసినావా
దానికి, చాలా మంది ఉన్నారు. నేను ఒక్కడనే ఉన్నానా? నేను
బా
ఎలా అంటాడు?
ఒక్కడనేనా?
నిజంగా నేను లవ్ చేస్తున్నాను, మంచి లెసన్ చెప్పావు నాకు.
అది కాదు, నేను ఒక్కడనే ఉన్నానా?
ఆ?
నేను ఒక్కనే ఉన్నానా నీకు?
రేయ్
ఉన్నారు 10 మంది ఉన్నారు కదా నాకు.
నాకు తెలియదా? నీ ఫోన్ చాటింగ్ చూసినప్పుడు నాకు అర్థమైంది
చాట్
చూసావు కదా తమ్ముడు, నీకు నచ్చలే కదా సైలెంట్ అయిపో.
నువ్వు ఎలాంటి దాను.
మరి ఆ అమ్మాయి నేను చేసేది, నేను పెళ్ళి మాట
అయిపోయింది కదా మరి. ఏం చేసినా దాని ఫొటోస్
అవును, నీకు
ఎత్తితే
నాతో దిగిన ఫొటోస్ పంపిన, దానికి దిగిన ఫొటోస్ పంపిన నీకు.
ఆ మ్యాటర్ నచ్చలేదని నువ్వు మాట్లాడొద్దు అని చెప్పాలి, లేదంటే ఆ రీజన్ చెప్పాలి.
నా ఫొటోస్, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, నీకు పంపేసిన.
నీకు ఇష్టం లేదు మళ్ళీ ఫోటోలు ఎందుకురా పంపేది?
ఆమె ఫొటోస్ నా దగ్గర ఎందుకు బ్రో? ఆమెకు పంపినా కదా.
డిలీట్ చేసి అక్కడే చేసేది VIRAL చేస్తామన్నావు ఒకటి చేయి చూద్దాం, VIRAL చేస్తామన్నావు కదా చేయరా, చేస్తామన్నావు కదా.
ఏది చేస్తా, నాకు ఇష్టం వచ్చినప్పుడు చేస్తా.
నేను దిగినా అంటే కథ వేరేగా ఉంటుంది, మళ్ళీ చెప్తాలే.
ఏం వేస్తావు, ఏం చేస్తావు, ఏమవుతుంది నీతో? నీతో ఏమవుతుంది?
కథలు దెంగతున్నాం ఏమే మాట్లాడుతుంటే, వచ్చినావు మంచిగా మాట్లాడి, మంచిగా మాట్లాడేసుకో, అర్థమైందా?
జరుగు పక్క, జరుగు పక్క, జరుగు జరుగు, నువ్వు జరుగు. ఏంది పైన చేయితే పైన చెయ్యకు.
మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడు.
ఫస్ట్ మాట్లాడడానికి కష్టమా మాట్లాడు, లేకపోతే దెంగి. కాదు ఇప్పుడు మ్యాటర్ ఏది నాకు చెప్పు ఫస్ట్.
ఆ ఫోటోలు గీటోలు అమ్మాయికి ఇంకొకసారి సెండ్ చేసినా ఇంకేమన్నా కథలు చేసినా నీ కథ అయిపోద్ది.
ఫస్ట్ నువ్వు అవి డిలీట్ చేయి.
చేసి పారదెంగినని చెప్పినా కదా, లేవు చూసుకో బ్రో. లవడల ఫొటోస్ నాకు వచ్చింది ఏమున్నది, చేసేసుకో చేసుకో. ఇంకోసారి ఇట్లా చేస్తా, ఇంకోసారి ఇట్లా నాకు ఇలాంటి ఇట్లా రిపీట్ అయితే అసలు బాగోదు.
చేసుకో కాదు, అమ్మాయి ముందరే డిలీట్ చేయి.
ఫస్ట్ నువ్వు రిపీట్ కాకుండా చూసుకో.
నీకు రిపీట్ కాదు ఒక మాట, ఒక్క
ఇంకోసారి కనుక రిపీట్ అయిందో మరి మామూలుగా ఉండదు. ఇప్పుడు మాత్రం మాటల్లో
తమ్ముడు
ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
తమ్ముడు నువ్వు ఈ ఫొటోస్ అంటున్నావు, అక్కడ కెమెరా ఉంది చూసావా?
అవకాశం.
నువ్వు కానీ ఇవి కానీ కథలు బట్టి ఇంకొకసారి అమ్మాయికి మెసేజ్ చేయవు అనుకో, అది VIRAL అవుతుంది.
సరే
అర్థమవుతుందా? నేను జోక్గా చెప్పడం లేదు తమ్ముడు.
సరే అన్న, ఓకే అన్న, చేసేస్తున్నా అని చెప్తున్నా కదా.
మొత్తం అమ్మాయి చూపి, అమ్మాయికి చూపి రా, చూపి నీ ఫొటోస్ మొత్తం డిలీట్ చేయమ్మా.
చూసుకో.
వాడు మొత్తం డిలీట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకేమైనా మెసేజ్ చేసినా ఇంకెక్కడన్నా ఉన్నా నాకు ఒక్క మెసేజ్ చాలు, నీకు ఇంకా ఆప్షన్ లేవు తమ్ముడు.
ఓకే
మొత్తం ఫోల్డర్ని ఎత్తు, మళ్ళీ ఇంకా బ్యాకప్ ఏడని పెడతావు నువ్వు, నాకు తెలుసు.
ఓకే అయిపోయింది బ్రో, టోటల్ అయిపోయింది. బ్యాకప్లో ఎక్కడ ఏం లేదు, all clear, clear all. Okay okay.
ఇంకేమైనా ఫొటోస్ వచ్చిన ఇంకేమైనా ఉన్నాయా నీకు?
ఇంకేం లేవన్నా అబ్బాయి. ఈ ఎదవ నిజంగా మంచిగా లవ్ చేస్తున్నాడు అనుకోని మా ఇంట్లో నిజంగా అసలు పరిస్థితి బాగోపోయినా నాకు అర్జెంటుగా కావాలి అంటే 10,000 పైన ఇచ్చా అన్న, నా ఫీజు అని చెప్పి.
వీడికి నువ్వు పెట్టావు, అమ్మాయికి అబ్బాయి పెట్టాల్సింది అమ్మాయి పెట్టించుకున్నావు, నువ్వు పెట్టించుకున్నావు.
ఇద్దరమే కలిసి తిరిగినాం కదా, ఇద్దరికి అవసరమైంది కదా. నేను సొంతంగా నాకేమి ఇచ్చినావా?
నువ్వు రే కనీసం లవర్ని కూడా పోషించిన లవ్ అవసరం నీకా చెప్పు?
మనకే కదా ఖర్చులకైంది.
అలాంటి వాడు ఎందుకు లవ్ చేసావు? పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇప్పుడేమో మళ్ళీ పెళ్ళా అంటున్నావు.
అమ్మాయి
అంటే నీకు తెలీదా?
ఏంది ఎట్లా వదిలేస్తామని తెలియదు.
స్టార్టింగ్లో ఏం చెప్పావు? పెళ్లి చేసుకుంటా అన్నావా లేదా?
చెప్పినా అయితే.
మరి ఇప్పుడు ఎందుకు వద్దన్నావు?
నువ్వు వేరేతో మాట్లాడినప్పుడు నీతో నువ్వు వాడికి రావాలి ఏమాట?
రే
దాని చాటింగ్ మొత్తం చూసిన బ్రో నాకు.
అరే ఏం చేసావు?
దాన్ని ఏంది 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 నువ్వు వాడితో
ఏం చేసావు అసలు? ఏం చేసావు?
గమనమ్మా.
చాటింగ్ చేసినప్పుడు నాకు తెలీదా?
అరే సిగ్గులేదు నిజంగా.
మొన్ననే వెళ్ళావు కానీ కదా,
రే
చెప్తే అయిపోతుందా?
వెళ్ళినావు కదా బైక్ పైన.
ఇప్పుడు తిరిగామంటే వాళ్ళకి నాకు ఏదో అయిపోయినట్టేనా?
ఏది?
ఒక బ్రదర్ ఉన్నాడా?
మరి కాకపోతే ఏది? ఏ బ్రదర్ ఎవడు నాకు తెలీదా?
ఆ?
వాడి బ్రదరో సిస్టరో నీకు ఏదో నాకు తెలీదా?
కాదు తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
నువ్వు మస్తు కథలు పడుతున్నావా?
నిజంగా ఎట్లా చేస్తున్నావు అంటే,
నువ్వు చాటింగ్ చూసాను అంటున్నావు, బైక్లో చూసాను అంటున్నావు.
అయితే చూసిన
నువ్వు ఏమైనా తప్పు చేస్తావు చూసావా? తప్పు చేసి చూసావా అన్న?
ఏ రూమ్లో చూసావా? ఎవడైనా రూమ్లో చూసావా నన్ను?
బైక్ పైన వెళ్ళిన దాన్ని పడుకోవాలని రూల్స్ ఏంది నాకు అర్థం కాదు.
అరే మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు
అయ్యి పడాలా
సరే
అసలు?
చేతయ్యకు పైన అసలు బాగో చెప్తున్నా బ్రో. చేతయ్య ఫస్ట్, చేతయ్యకు అసలు బాగో.
నీ మాటలు ఎట్లా వస్తున్నాయి మరి?
అరే ఏంది నాకు అర్థం కాదు, ఏంది అసలు, ఏంది నాకు అర్థం కాదు.
నీ మాటలు ఎట్లా వస్తున్నాయి?
నువ్వు ఏంది ఉన్న వాస్తవం మాట్లాడితే ఇదే కదా వచ్చేది.
ఎవరిదైనా వెళ్ళా అంటే మరి నాకు ఎలా ఉంటుంది? నువ్వు చూసావా నేను ఎవరిదైనా రూమ్కి వెళ్ళా? నువ్వు చూసావా? నువ్వు ప్రూవ్ చేయి ఫస్ట్, నువ్వు ప్రూవ్ చేయి ఫస్ట్.
ఉన్న వాస్తవం మాట్లాడితే నువ్వు అదే కదా కోపంకి వస్తున్నావు. ప్రూవ్ చేయడానికి ఏంది నాకు తెలీదా?
రే,
అసి నాకు తెలుసు, ఎవరితో పోయినావో ఎవరితో తెలుసు, అన్నీ తెలుసు నాకు.
ఏం తెలుసు నీకు? ఏం తెలుసు? బొచ్చు తెలుసు, ఏం తెలుసు?
అందుకోసమే సైలెంట్ ఉన్నాను.
మీ అమ్మ మీ అక్కని ఈ విధంగా అంటే ఎట్లుంటుంది?
నిజంగా ఇప్పుడు మీ అక్క ఎవరితో తిరిగిందంటే వాడితో రూమ్కి
నువ్వు బ్రో ఏ
రే
వెళ్ళినట్టేనా?
అస్సలు మాట్లాడు,
ఏంది?
మీ అక్కనంటే మాత్రం రోషం వస్తుంది, మీ అక్కనంటే రోషం వస్తుంది, ఆ
మా అక్క గురించి అమ్మ గురించి మాట్లాడుతున్నావు నువ్వు.
మీ అక్క మొన్న
ఏంది
అమ్మాయినంటే రాదా?
ఎవడో బండి మీద తిరిగింది, ఆడితో రూమ్కి
ఏది
అవును బా, నేను
వెళ్ళినట్టేనా?
చూసినావా నువ్వు?
కూడా చూశాను రా,
నువ్వు చూసినావా?
నేను చూసా, బండి మీద వెళ్ళడం చూసా.
నేను చూసా, నేను చూశాను రా.
చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు ఫస్ట్, అర్థమైందా?
మరి నువ్వు మాట్లాడు ఫస్ట్ చక్కగా.
ఏంది ఇప్పుడు?
ఏంది ఇప్పుడు?
ఏ బ్రో ఫొటోస్ డిలీట్ చేసినా కదా, ఆమెకు నాకు సంబంధం లేదు.
రే సరే ఇక్కడి నుంచి అమ్మా ఈడు ఇంకొకసారి నీ జోలుకు వస్తే ఒక మిసిట్ కలిగి నా కొడుకుని బొక్కలు వేసి చేస్తా, ఓకేనా?
పో. ఏంది
రే ఎక్కడ చూసావు కదా వీడియో, నీ కథ మళ్ళీ చూపిస్తా.
ఎవరు ఎవరు వేస్తారో చూద్దాంలే. ఏం కూడా చేయరు, ఏం కూడా చేయరు, ఓకేనా?
సరేలే, సరే సరే పో, బయలుదేరు బయలుదేరు బాబు.
ఓకే.
నీకు ఇంకొకసారి మళ్ళీ చూపిస్తా నేను ఏందనేది.
ఏంది చూపించేది?
నువ్వు బయలుదేరు, నువ్వు ఆ అమ్మాయి జోలికి కానీ వచ్చినట్టు తెలిసిందంటే మళ్ళీ చెప్తా నీ కథ.
చూస్తాంలే. ఆ అమ్మాయి నా జోలికి వస్తే అప్పుడు రా నీకు ఉంటుంది, ఉండదు ఉండదు, మీకు అందరికీ ఉంటుంది.
ఆమెకు అంత లేదు పో, నువ్వు చెప్పావు కదా ఎంతోమంది ఉన్నారని. పో పో బయలుదేరు.
నిజంగా వాడు ఎన్ని అంటున్నాడు అవి. నేను ఎవరితోని మాట్లాడడం అంటే ఒక బ్రదర్ అన్న ఒక ఫ్రెండ్ అట్లా ఉంటారు కదా, ప్రతిదాన్ని అట్లా అంటే ఏందన్న.
ఏం ఫీల్ అవుద్దామమ్మా,
నిజంగా నాకే చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నేను అందరు చెప్పాను విన్నా, ఫస్ట్ టైం నేను ఒకళ్ళు చెప్తున్నా అంటే నాకే షాకింగ్గా ఉంది. ఇప్పుడు మనం అనుకుంటాం ముందేమో అట్లా కాదులే అట్లా కాదులే అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళినంత వరకు మనకు తెలియదు అక్కడ ఏం జరుగుతుంది అని.
తెలీదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎట్లానే ఉంటుంది. వాళ్ళకి జరిగిందిలే, మన లవర్ బాగున్నాడు, మన లవర్ బాగుంది, మన లైఫ్లో రాదు ఇలాంటివి, మనకు మంచిగానే ఉంటుంది అనిపిస్తుంది. కానీ సిచ్యువేషన్ తిరిగి తిరిగి మీ దగ్గరకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ సిచ్యువేషన్ మనం కూడా ఎట్లా ఉంటుంది అనేసి. సో జాగ్రత్త ఫ్రెండ్స్, అందరూ అయితే మంచోళ్ళు ఉండరు, ఇట్లా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. మీరైతే కేర్ఫుల్గా ఉండండి. మీ జీవితాల్లో కూడా ఈ అమ్మాయిలాగైతే బాధితులు కావద్దు దయచేసి. అమ్మాయి ఎంత అంటే అన్న ఉన్నప్పటి నుంచి మెసేజ్ చేస్తుంది, కానీ నా సిచ్యువేషన్ బాగాలేక ఒక 20 డేస్ వరకు నేను ఇప్పటి వరకు అమ్మాయికి రిప్లై లేదు. కానీ ఇక్కడికి వచ్చాను కాబట్టి కొద్దిగా వర్క్ మీద వచ్చాను. అక్క చాలా ఫీల్ అవుతుంది ఎట్లా అన్న బిహేవ్ చేస్తున్నాడంటే. ఇక్కడికి వచ్చేసి అక్కకి హెల్ప్ చేద్దామని వచ్చాను. చూస్తే ఇట్లా నిన్న ఆల్రెడీ 2 డేస్ నుంచి మాట్లాడుతూ ఉంది, ఇట్లా పార్క్ తీసుకురమ్మంటే వచ్చేసి ఇక్కడ అత్తతో డిలీట్ చేయాల్సి వచ్చింది అనమాట.
సో డిలీట్ అయితే అయిపోయాయి, నువ్వైతే ఫీల్ అవ్వద్దు. వాడైతే నాకు తెలిసినంత వరకు ఇంకా ప్రూఫ్ ఉంది కాబట్టి ఇంకేం మాట్లాడు. ఏమైనా మాట్లాడంటే ప్రూఫ్ తీసుకొచ్చి కేసు పెట్టేద్దాం, ఓకేనా?
సరే అన్న.
భయపడాల్సిన అవసరం లేదు. వాడి నెంబర్ నాకు ఒకసారి పంపి, ఇంకొకసారి వార్నింగ్ ఇప్పిస్తాను. మళ్ళీ కావాలంటే ఏమైనా అన్నా అంటే నేను చూసుకుంటాను.
సరే అన్న.
నువ్వైతే హ్యాపీగా ఉండు, అమ్మా నాన్న చెప్పినట్టు చదువుకో మంచిగా. ఎలాంటి లవ్ గివ్ అనే ఆటలు అయితే ఆడద్దు.
ఇంకొకసారి బుద్ధొచ్చిందా మళ్ళీ ఎందుకన్నా లవ్ చేస్తాను.
అదమ్మా, జాగ్రత్తగా ఉండు.
Thanks అన్న.
పర్లేదు పర్లేదమ్మా.